హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. అలాగే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఇక్కడ సాంప్రదాయాలు ఏంటి అంటే, అంటే సంక్రాంతి పండుగ రోజు మామూలుగా అయితే అందరికీ తాంబూలం ఇస్తారంట ఇక్కడ. అవి ఏంటంటే మన సైడ్ ఎట్లాగైతే బ్యాంగిల్స్ పెడతామో ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న బాక్సులు కానీ క్లిప్స్ కానీ అలా గుర్తుగా అయితే ఇస్తారంట. ఇలా అందరికీ పసుపు కుంకుమ అయితే పెట్టేసి సాయంత్రం పూట అండి, ఇది సాయంత్రం వచ్చేసి సెవెన్ థర్టీ అప్పుడు అనమాట పిలిచారు. కింద వాళ్ళు కొంచెం రేపు వచ్చేసి ఇంకా ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారనమాట. అందుకని చెప్పేసి అయితే వీళ్ళు ఇలా సా తాంబూలం లాగా ఇచ్చారనమాట. పక్కింటి వాళ్ళు ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారు. నేను ఆ ఇంట్లో తీయడం అయితే ఇంకా అంత అనుకోలేదండి వీడియో తీద్దామని చెప్పేసి ఇంక ఇక్కడైతే తీస్తున్నాను. ఇక్కడ సాంప్రదాయాలు అయితే ఇంక ప్రతి ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కళ్ళకి బొట్టు పెట్టకుండా అయితే పంపించరండి. బెట్టు అయితే బొట్టు అయితే పెట్టి పంపిస్తారనమాట ప్రతి ఒక్కరికి. ఇక్కడ ఇలా చూస్తున్నాయి, వీళ్ళైతే ఖాళీ చేసి వెళ్తున్నారు. కూర్చొని ఉంది కదా ఇప్పుడు బొట్టు పెట్టి ఆమె వచ్చేసి వాళ్ళైతే ఖాళీ చేసి వెళ్తున్నారు హౌస్. అందుకని చెప్పేసి అందరికి తాంబూలం ఇద్దామని చెప్పేసి ఇద్దరు ఒకసారి అనుకున్నారంట. సో అందుకని చెప్పేసి అయితే ఇంకా మేము సాయంత్రం తాంబూలానికి పిలిస్తే మేమైతే ఇలా తాంబూలం తీసుకోవడానికి అయితే వచ్చామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నారు కదా, చిన్న పాప క్యూట్గా ఉంటుంది అను.
उधर बैठो, इसमें बैठो, इधर इसमें गाड़ी में, गाड़ी में बैठ,
అసలు మా దగ్గరికి అయితే రాని రోజు అంటూ ఉండదండి. రోజుకొచ్చి కనీసం ఒక టూ అవర్స్ అయినా టైం స్పెండ్ చేసి
तू बैठ।
बैठो,
వెళ్ళకుండా అయితే ఉండదు. కంపల్సరీగా మాతో వచ్చి కాసేపు ఆడుకొని, లేక మాకైతే ఇంకా అసలు పాప ఉంటే ఇంకా టైమే తెలియదు.
तू बोलते तू बोलते गाड़ी में बैठो ना, इसमें बैठ, बैठ के खा
ఎంతసేపు మా ఆడుతున్నా కూడా చిన్నపిల్లలు కదా, వాళ్ళు మాట్లాడే ముద్దు ముద్దు మాటలు భలే నచ్చుతాయి నాకైతే.
ఏం చేస్తుందో చూడు చూడు.
అసలు పిల్లలంటే చాలా
जो खाते
झूला
ఇష్టము. ఎంత క్యూట్గా మాట్లాడిద్ది అంటే అంత
चला जाइए
झूला में बैठते हाँ,
క్యూట్గా మాట్లాడిద్ది. బాగా ఎంజాయ్ చేస్తూ ఉండిద్ది ఇక్కడికి వస్తే. కింద వాళ్ళ ఇంట్లో వచ్చేసి కొంచెం ప్లేస్ లేదు తను ఆడుకోవడానికి.
तो बोलते
సో
ऐसा मत
मत
అందుకని చెప్పేసి పైకైతే
कराను
करो, मत करो, ऐसा मत करो।
వచ్చేసిద్ది ఇంకమ్మటే. ఇక్కడ వచ్చేసి ఫ్రీగా ఉంటుంది కదా మా హౌస్లో, కొంచెం క్లీన్గా ఆడుకోవడానికి ప్లేస్ అయితే
अंडा खाती, अंडा।
అను అండా.
ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి అయితే పైకి అయితే వచ్చింది అనమాట. ఇది వచ్చేసి ఇంకా సాయంత్రం అండి. నేను ఇంకా తెలుసు కదా డైట్లో ఉన్నానని చెప్పేసి నేనైతే ఇంకా జొన్న రొట్టె అయితే చేసుకుంటున్నాను. అంటే ఈ మధ్య మా హస్బెండ్ కూడా జొన్న రొట్టె తింటున్నారు. సో అందుకని చెప్పేసి అయితే నేను ఈ మధ్య జొన్న రొట్టె అయితే చేసుకుంటున్నాను. నాకు ఇప్పుడు వరకు అసలు రాదండి జొన్న రొట్టె. కానీ ఇప్పుడు ఈ మధ్య కొంచెం ఎదుటి ఎదురింటి వాళ్ళు వాళ్ళు వీళ్ళు చేసే చూసి కొంచెం నేర్చుకున్నాను అనమాట. సో ఎందుకు రోజు వాళ్ళు చేసేటప్పుడు చూడటము, నేను కూడా ఒకసారి ట్రై చేస్తే సరిపోద్ది కదా అని చెప్పేసి అయితే నేను ట్రై చేశాను. బాగా వచ్చాయండి జొన్న రొట్టెలు కూడా. అసలు ఇది వచ్చేసి నేను చేసే ప్రాసెస్ ఏంటంటే అత్తయ్య వాళ్ళు చేసేదనమాట. అత్తయ్య చేస్తుంది కదా ఇంట్లో, క్లాత్ తడిపి కొంచెం దాని మీద అయితే చేస్తుంది. కర్రతో అయితే రాదు, పొడిపిండి అయితే వేసి అయితే రాదండి. ఇక్కడ వాళ్ళందరూ పొడిపిండి వేసి అయితే చేస్తారు. సో నాకైతే పొడిపిండి వేసి అయితే రావడం లేదు అని చెప్పేసి ఆ విధంగా కూడా ట్రై చేశాను ఇంతకుముందు, కానీ రాలేదు. కానీ ఇప్పుడు ఇలా ట్రై చేద్దాము అని చెప్పేసి అయితే ఇలా చేస్తున్నా అనమాట.
ఇప్పుడు నేను ప్లేట్లో ఎందుకు కలుపుతున్నా అంటే బౌల్స్ అన్నీ ఇంక అక్కడే ఉండిపోయాయండి అక్కడ ఊరికాడ. ఈసారి వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకోవాలి కొంచెం పిండి కలుపుకోవడానికి. అలా కొంచెం గ్లాసెస్ కానీ అవి ఏమీ లేవు ఇక్కడ. ఈసారి వెళ్ళినప్పుడు అయితే తెచ్చుకోవాలి. అంత దూరం నుంచి తెచ్చుకోవడం ఎందుకు, ఇక్కడే కొనుక్కోవచ్చు కదా అనుకుంటారేమో, కానీ ఇక్కడ కొనుక్కొని మళ్ళీ ఇక్కడే వేసేసి వెళ్ళిపోవడం ఎందుకని చెప్పేసి అయితే అనిపిస్తుంది. మనీ వేస్ట్ కదా, అదేదో ఇంటికాడ ఉంటాయి కదా తీసుకొచ్చుకుంటే సరిపోతుంది అని చెప్పేసి నేనైతే ఇంక ఇక్కడైతే ఏం తీసుకోలేదండి. ఇంతకుముందు మా హస్బెండ్ బ్యాచులర్గా ఉండేవాడు కదా, ఇంకా అప్పుడు సామానే మాకు ఇప్పుడు ప్రెజెంట్ అయ్యి అయితే సరిపోయాయి. ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఎప్పుడు ఇంటికి వెళ్ళినా కూడా తెచ్చుకుందాము అనుకుంటా కానీ మర్చిపోతూ ఉన్నా. ఈసారి వెళ్ళినప్పుడు అయితే ఖచ్చితంగా తెచ్చుకోవాలి ఒక టూ బౌల్స్ అయితే పిండి కలుపుకోవడానికి, అలాగే పాలు కాచుకోవడానికి అలాగైతే సరిపోతుందని చెప్పేసి. ఈ ఇప్పుడైతే నాకు అంతకుముందు దాకా అసలు జొన్న రొట్టె చేయడం రాదు, చపాతీ కూడా అంతగా రాదండి. పెళ్ళైనాకే కొంచెం చేస్తున్నాను. పెళ్ళికి ముందు అసలు ఏం రావండి వంటలు నిజంగా చెప్పాలంటే. అమ్మ దగ్గర చూసారు చూస్తారు కదా మీరు, తల్లిలు పేరెంట్స్ పిల్లల్ని వంట దగ్గరికి తీసుకెళ్ళడానికి పప్పు గుత్తి పట్టుకొని ఎలా ఉంటారో మా పేరెంట్స్ కూడా అంతేనండి. వంట దగ్గరికి వెళ్ళమంటే నేను అస్సలు వెళ్ళేదాన్ని కాదు. కానీ ఇప్పుడు పెళ్ళయ్యాక తెలుస్తుంది, కానీ నేర్చుకోవాలి ప్రతి ఒక్కటి కూడా, ఒకళ్ళు వచ్చి చెయ్యరు కదా అనిపిస్తుంది. సో అందుకని చెప్పేసి అయితే నేను ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా కొంచెం అలవాటు చేసుకుందామని చెప్పేసి అలవాటు అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ మా హస్బెండ్కి ఏంటంటే ఎదురింటి వాళ్ళు రోజు అడుగుతారండి, మీరు జొన్న రొట్టె తింటారా, చేసి ఇవ్వమంటావా అని రోజు అడుగుతారు. సుబ్బు కూడా ఇంకా సరే ఒకటి తీసుకురండి అయితే అని అయితే చెప్తారు. సో ఎన్ని రోజులు అని చెప్పి వాళ్ళ దగ్గర తీసుకుంటాం చెప్పండి. అందుకని చెప్పేసి అయితే నేను ఇంట్లో నేర్చుకుందామని చెప్పేసి నేర్చేసుకున్నాను. సో ఈ విధంగా అయితే చేస్తున్నాను. మరీ అంత స్పీడ్గా అయితే నాకు రాదండి, కొంచెం చిన్నగా అయినా చేసుకుంటూ ఉంటాను అనమాట. చిన్న చిన్నగా అయినా చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి అయితే ఈ విధంగా పిండి అయితే మెత్తగా కలిపేసుకొని ఈ విధంగా చేసుకుంటా అండి నేను. నెక్స్ట్ ఇంకా ఈరోజైతే సుబ్బు ఆఫీస్కి వెళ్ళిపోయాడు కాబట్టి ఇంట్లో ఎవరు ఉండరు. మళ్ళీ ఇవాళ నుంచి డైట్ అయితే ప్లాన్ చేద్దాము అనుకుంటున్నాను. రీసెంట్గా వన్ మంత్ అయితే గ్యాప్ ఇచ్చాను అనమాట. ఇప్పుడు ఆ వన్ మంత్లో మళ్ళీ వన్ కేజీ వెయిట్ అయితే పెరిగాను. సో దాన్ని కూడా రికవర్ చేసుకోవాలి కాబట్టి మళ్ళీ ఈ రోజు నుంచి అయితే మళ్ళీ డైట్ ప్లాన్ ఫాలో అవుతున్నాను. ఇవాళ డేట్ వచ్చేసి ట్వంటీ ఫోర్ కాబట్టి twenty four to next month twenty వరకు నేను చేద్దామనుకుంటున్నాను. అంటే ఈలోపు మినిమం ఒక two to three K Gs weight అయితే తగ్గాలి అని నా గోల్ పెట్టుకుంటున్నాను. అంటే ఇప్పుడు వరకు సెవెంటీ ఉన్నాం కాబట్టి వెయిట్ అయితే తొందరగా తగ్గగలిగాము. ఇప్పుడు ఏంటంటే మన యావరేజ్ వెయిట్కి అయితే వచ్చేసాం కాబట్టి ఎక్కువ తగ్గడం కుదరదండి. సో అందుకని చెప్పేసి అయితే మనం కొంచెం తక్కువ తగ్గుతాము. ఈ విధంగా మన బిఎంఐని బట్టే మన బాడీ వెయిట్ అనేది తగ్గుతాం కాబట్టి చూసుకొని జాగ్రత్తగా చేసుకుంటూ ఉండాలి.
నెక్స్ట్ అయితే చూస్తున్నారు కదా, నేను అత్తయ్య తడుపుకున్నట్టు ఇంకా క్లాత్ నేను కూడా ఇలాగే తడిపేసుకొని చేద్దాము అని చెప్పేసి అయితే ఇంకా అక్కడ గ్రానైట్ బండి ఉంది చూసారా, అదైతే నేను ఇక్కడికి వచ్చినాక అసలు తీసుకోలేదండి. ఇక్కడ వీళ్ళే ఇచ్చేసారు నాకు. దీని మీద బాగా వస్తాయి, నువ్వు చేసుకో, మా ఇంట్లో చాలా ఉన్నాయి అని చెప్పేసి అయితే అన్నారు. సో అందుకని చెప్పేసి అయితే నేను ఈ విధంగా చేసుకుందాము అని చేసి చెప్పేసి తీసుకున్నాను. ఇంకా చపాతీకైనా దోశకైనా ప్రతి ఒక్కటి ఇంకా పనికి వస్తాయి కదా జొన్న రొట్టె చేసుకోవడానికి కూడా అని చెప్పేసి ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ మధ్య అయితే అసలు డబ్బాలు సర్దలేదండి, కిచెన్ అంతా క్లమ్జీ క్లమ్జీగా ఉంది. సర్దాలి రీసెంట్గా, కొంచెం నీట్గా అయితే సర్దుకుందామని చెప్పేసి అయితే ప్లాన్ చేసుకుంటున్నాను. ఎప్పుడు చేద్దామని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఇంట్లో మా హస్బెండ్కి ఆఫీస్ వర్క్ ఉన్నప్పుడు హాల్లోనే కాబట్టి కూర్చునేది, కిచెన్ హాలు మొత్తం కలిసిపోయినట్టే ఉంటుంది. ఇంకా చేసుకోవడం అయితే కుదరదు. కొంచెం సౌండ్ వచ్చినా కూడా మీటింగ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది. సో అందుకని చెప్పేసి తను లేనప్పుడు అయితే చేసుకుందాం అనుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను చేత్తో చేసుకుంటా అండి జొన్న రొట్టె అయితే. ఇంకా చిన్నగా ఒత్తుకొని చేసుకుందాంలే అని చెప్పేసి చేసుకుంటా అనమాట నేను కూడా. చూసారు కదండి మన వీడియో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe చేసుకోండి. అలాగే మన ఛానల్ ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇదండి. Thank you for watching. Bye bye.